పోలవరం సీఎం చంద్రబాబు మీడియా సమావేశం. పోలవరం ప్రాజెక్టు అనేక సంక్షోభాలు ఎదుర్కొంది. ఏడు మండలాలు వచ్చినందునే ప్రాజెక్టు మొదలుపెట్టాం. పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా విభజన చట్టంలో పెట్టారు. రాయలసీమకు కూడా గోదావరి జలాలు తీసుకువెళ్లే పరిస్థితి వస్తుంది. పదిహేను లక్షల క్యూసెక్కులు స్పిల్ వే పై డిశ్చార్జ్ అవుతాయి. టీడీపీ హయాంలోనే డెబ్బై రెండు శాతం ప్రాజెక్టు పూర్తి చేశాం. రాజకీయాల్లో ఉండదగిన వ్యక్తి వచ్చి రాష్ట్రానికి శాపంగా మారారు. వైసీపీ ప్రభుత్వం రాగానే రివర్స్ టెండరింగ్ చేపట్టారు. ఏజెన్సీతో పాటు సిబ్బంది కూడా మార్చారు. డయాఫ్రమ్ వాల్ను గత ప్రభుత్వం కాపాడుకోలేదు. ప్రాజెక్టుపై వంద సార్లు సమీక్షించా, ముప్పై సార్లు సందర్శించా. నాలుగు వందల నలభై ఆరు కోట్లతో మరమ్మతులు చేసినా బాగవుతుందనే పరిస్థితి లేదు. సమాంతరంగా డయాఫ్రమ్ వాల్ కడితే తొమ్మిది వందల తొంభై కోట్లు ఖర్చు అవుతుంది. పోలవరం విషయంలో జగన్ క్షమించరాని తప్పులు చేశారు. చైనాలోని త్రీ గోర్జెస్ నది కంటే ఎక్కువ ప్రవాహం ఉన్న ప్రాజెక్టు ఇది. గతంలో ప్రాజెక్టు కొనసాగి ఉంటే రెండు వేల ఇరవై చివరి నాటికి పూర్తయ్యేది. పోలవరం పూర్తికి నాలుగు సీజన్లు కావాలని అధికారులు చెబుతున్నారు. అన్నీ సవ్యంగా జరిగితేనే ప్రాజెక్టు పూర్తిగా నాలుగేళ్లు పడుతుందని అధికారులు చెబుతున్నారు. నదుల అనుసంధానంతో ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని భావించా. ఏజెన్సీని మార్చవద్దని కేంద్రం రాష్ట్రానికి చెప్పింది. ఏజెన్సీని మారిస్తే ప్రాజెక్టుకు జవాబుతరం జవాబుదారీతనం ఉండదని చెప్పారు. ఎలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండకూడదో ఇదొక కేసు స్టడీ. వేల కోట్ల ప్రజాధనం వృధా జరిగింది. అప్పుడే ప్రాజెక్టు చేపడితే తక్కువ ఖర్చుతో పూర్తయ్యేది. ప్రస్తుతం ప్రాజెక్టు వ్యయం పెరిగింది. నష్టం చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. సీఎం చంద్రబాబు.